రైట్, సచివాలయంలో అన్ని శాఖల కార్యదర్శులు సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి, సిఎస్ శాంతకుమార్ అని చెప్తా ఉన్నారు. కలెక్టర్లు కదలాలి, కలెక్టర్లు దాటి కలెక్టరేట్లు దాటి బయటకు రాకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి. ఇక సీనియర్ ఐఏఎస్లు జవాబుదారీగా ఉండాలి, ఒక్కొక్క అధికారికి ఒక ఫ్లాగ్షిప్ ఐడియా ఇవ్వాలి, ఒక్కొక్క అధికారి ఒక ఫ్లాగ్షిప్ ఐడియా ఇవ్వాలి, తెలంగాణను దేశంలో ఆదర్శంగా తీర్చిదిద్దాలి, అధికారులపై ప్రభుత్వానికి రాగద్వేషాలు లేవు, పనితీరు ఆధారంగానే ఉన్నతాధికార ఉన్నత అవకాశాలు ఇస్తాం, వారానికి ఓ రోజు విధిగా జిల్లాలకు వెళ్ళాలి, నెలకోసారి జిల్లా అధికారులతో సమీక్షించాలి, ఐఏఎస్లకు ముఖ్య ముఖ్యమంత్రి దిశానిర్దేశం, వారానికో జిల్లాలో వారానికో జిల్లాలో పర్యటిస్తానని పర్యటిస్తానని వెల్లడి. మంచి పని చేసిండు. ఎందుకంటే వీళ్ళు ఏం చేసేదంటే కలెక్టరేటాలో కూర్చోవాలి, ఫైల్ తీసుకుపోవాలి, కేసీఆర్ తానికి, కేటీఆర్ తానికి, హరీష్ రావు తానికి పోవాలి, సంతకాలు పెట్టాలి, దొంగ భూములు రాసుకోవాలి, దాని తర్వాత ధరణి ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోవాలి, పైసలు తీసుకోవాలి. ఈ ఈ పనిలో ఉన్నటువంటి వీళ్ళు ప్రజా సంక్షేమం అనేది మర్చిపోయినటువంటి కలెక్టర్లు. ఇంకా ఆయన ఫామ్ హౌస్ ఉంటే ఫామ్ హౌస్ కాడ పోవాలి ముఖ్యమంత్రి, లేదంటే ప్రగతి భవన్లు ఉంటే ఎవడు వస్తాడో ఆయన పని చేయాలి, ఫోన్ చేయించుకొని మా మాది ఓపెన్ చేయర్రి, మాది మూసేయర్రి అనేటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు ఈ కలెక్టర్లు. ఇప్పుడు కలెక్టర్లు దాటి ఊర్లలోకి పోతే పరిస్థితి ఏందో అర్థమవుతుంది, జిల్లాలలో పోతే పరిస్థితి అర్థమవుతుంది. కలెక్టర్లు ఆ పని చేయాలని చెప్పి దిశానిర్దేశం చేసిండు. ఇది ఒక మంచి పరిణామం, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రజల్లోకి వెళ్ళి కలెక్టర్ ప్రజల్లోకి వచ్చి ఆయా ప్రాంతాలు తిరగడం వల్ల వచ్చేటువంటి లాభం అనేకంగా ఉంటా ఉంది. రైట్, ఇక సీఎం సీఎంఆర్ఎఫ్ అక్రమాలపై అక్రమాలకు చెల్లుచీటి, ఇక ఆన్లైన్లో వెబ్సైట్ ప్రారంభించిన సీఎం. ఈ అక్రమాలకు ఆన్లైన్లో ప్రారంభించడం చాలా బెస్ట్. ఎందుకంటే ఎవడు పడితే వాడు. ఇంతకు మొదలు నేను ఉన్నప్పుడు పోతే కేటీఆర్ సంతకాలతోని ఇంత ఇంత కుప్పునేది, అవి ఫోర్జరీ సంతకాల వాడే పెట్టిండా ఎవరు పెట్టిరా అర్థం కాదు. లక్షల అసలు కోట్ల రూపాయలు దండుకున్నారు. C M relief fund C M relief fund పెద్ద ఎత్తున మోసం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలన కాలంలో. ఇప్పుడు కూడా ఈ దాంట్లోకి చెల్లుచీటి పెడతారు, ఆన్లైన్లో పెట్టిరంట. జిల్లా కలెక్టర్ల పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు అసంతృప్తి వ్యక్తం చేశారు. వారు కలెక్టరేట్లకే పరిమితం అవుతున్నారని, కార్యాలయాలు దాటి వెళ్లడం లేదని తప్పుపట్టారు. ఇలాగైతే ప్రజల సమస్యలు తెలియవని, క్షేత్రస్థాయిలోకి వెళ్తేనే ప్రజలకు సరైనటువంటి న్యాయం చేయగలుగుతారని అన్నారు. ఈ విషయంలో తగిన చొరవ తీసుకోవాలని, కలెక్టర్ క్షేత్రస్థాయి పర్యటన పర్యటనకు వెళ్లేలా చూడాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమార్ని ఆదేశించారు. ఇక్కడ ఆసుపత్రులు ఆసుపత్రులు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, ప్రభుత్వ సేవలు అందించే అన్ని విభాగాలను కలెక్టర్లు అప్పుడప్పుడు సందర్శించాలని సూచించారు.
ప్రజల సమస్యలను, ఇబ్బందులు ఇబ్బందులను అనూహ్యంగా జరిగేటువంటి సంఘటనలను, దుర్ఘటనలు అన్నింటిపైన సత్వరమే స్పందించాలన్నారు. మంగళవారం సచివాలయంలో అన్ని శాఖల విభాగాల కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులతో ముఖ్యమంత్రి సమావేశం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ శాఖల శాఖల బాధ్యతలు చూస్తున్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా పనిచేయాలని ఆదేశించారు. తమ పరిధిలోని శాఖల విభాగాలపై పట్టు సాధించాలని, ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, ప్రజాపాలన అందించేందుకు అందరూ బాధ్యతగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు సుపరిపాలన అందించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కోరుకున్నారు. ఇది చాలా మంచి పరిణామం. కలెక్టర్లకు కూడా ఖచ్చితంగా ఈ దిశానిర్దేశం అనేది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ప్రజలకు ప్రజలతో కలిసి ఉండి ఇప్పటిదాకా అయితే మొత్తము పైరవీలే జరిగినాయి. దాని తర్వాత కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడాయి ఇప్పటి వరకు. ఇప్పటి నుంచి జరిగేటువంటి పాలనలో కలెక్టర్లు కరెక్ట్ ఉంటే మొత్తం కరెక్ట్ జరుగుతుంది. చీఫ్ సెక్రటరీ ఆదేశాల మేరకు కలెక్టర్లు పనిచేస్తే, కలెక్టర్లు ఒకరు పనిచేస్తే అందరు అధికారులు సెటరేట్ అయిపోతారు. లేకపోతే ఎంఆర్ఓతో ఎంఆర్ఓ కూడా పుంజాయి కూర్చుంటాడు.